ఈ వీడియోలో కొన్ని గ్రోసరీ ఐటమ్స్ అంటే కిరాణా వస్తువుల గురించి తెలుసుకుందాము. బెంగాల్ గ్రామ్ శనగపప్పు, బెంగాల్ గ్రామ్ శనగపప్పు. గ్రీన్ గ్రామ్ పెసరపప్పు, గ్రీన్ గ్రామ్ పెసరపప్పు. బ్లాక్ గ్రామ్ మినపపప్పు, బ్లాక్ గ్రామ్ మినపపప్పు. హార్స్ గ్రామ్ ఉలవలు, హార్స్ గ్రామ్ ఉలవలు. బ్లాక్ గ్రామ్ హోల్ మినపగుండ్లు, బ్లాక్ గ్రామ్ హోల్ మినపగుండ్లు. పప్పీ సీడ్ గసగసాలు, పప్పీ సీడ్ గసగసాలు. మస్టర్డ్ సీడ్ ఆవాలు, మస్టర్డ్ సీడ్ ఆవాలు. క్యూమిన్ సీడ్ జీలకర్ర, క్యూమిన్ సీడ్ జీలకర్ర. గ్రౌండ్ నట్స్ వేరుశనగ గింజలు, గ్రౌండ్ నట్స్ వేరుశనగ గింజలు. చిల్లీ పౌడర్ కారం పొడి, చిల్లీ పౌడర్ కారం పొడి. గార్లిక్ వెల్లుల్లి, గార్లిక్ వెల్లుల్లి. పికిల్ ఊరగాయ, పికిల్ ఊరగాయ. సాగో సగ్గుబియ్యం, సాగో సగ్గుబియ్యం. జింజర్ అల్లము, జింజర్ అల్లము. పపడ్ అప్పడము, పపాడ్ అప్పడము. Thank you for watching this video.